హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మొన్న చూపించాను కదండి మొక్కజొన్న పిండితోటి నేను పూరి వేసినట్టు. ఇప్పుడైతే నేను ఆ మొక్కజొన్న పిండితోటే మళ్ళీ నేనైతే పకోడీ అయితే వేస్తున్నాను అండి. దీనికోసం క్రిస్పీనెస్ కోసం అయితే నేనైతే బియ్యం పిండి యాడ్ చేసుకుని ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులో నేను ఎటువంటి తినే సోడా అయితే యాడ్ చేసుకోవట్లేదు. రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకుని ఇందులో వాము వేసుకోవాలండి. వాము కొంచెం చేతితో నలిపేసుకోండి, ఫ్లేవర్ చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇందులో వాము అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎటువంటి పకోడీ ఏ బజ్జీలోకైనా వాము వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. ఇప్పుడైతే దీంట్లో నేను ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఇందులో నేను పచ్చిమిరపకాయలు కానీ అల్లం కానీ వేయట్లేదండి. మీ టేస్ట్ తగ్గట్టు మీరు యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు తినరనేసి నేను ఓన్లీ ఆనియన్స్ అయితే వేసి పకోడీ కింద వేస్తున్నాను అనమాట. పప్పు అయితే వండానండి, దానికి కాంబినేషన్గా అయితే నేను పకోడీ అయితే వేస్తున్నాను. దీంతో నేనైతే ముందు వేసుకుని తినేసాను పచ్చిమిరపకాయలు వేసుకుని. మా పిల్లలు పచ్చిమిరపకాయ తినరు కదా, వాళ్ళ కోసం అయితే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ఎక్కువ నూనెలో ఎక్కువ వేయించుకోనండి, తక్కువ నూనెలోనే వేయించుకుంటాను. ఎందుకంటే నూనె పాడైపోతుందని నేను కొంచెం కొంచెం సరిపడా నూనె వేసుకుంటాను అనమాట. ఈయనకు కూడా ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయటం ఇష్టం ఉండదండి, అందుకని నేను తక్కువ ఆయిల్ యూజ్ చేసి చేస్తాను. మీ ఇష్టమండి, ఎక్కువ నూనె వేసుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే తక్కువ నూనెలోనే వేపించుకుంటాను మొత్తం అన్నీ. లేకపోతే మిగిలిన నూనె నేను రీయూజ్ అయితే చేయనండి. ఒకసారి వేడి చేసిన నూనె మళ్ళీ వేడి చేయకూడదంటండి, అందుకని నేను ఒకసారి వేడి చేసిన నూనె మళ్ళీ మళ్ళీ అసలు వేయనండి. సరిపడా అయితే వేసుకుంటాను నేను, మిగిలిన దాంట్లో పప్పు తాలింపు పెట్టేసుకుంటాను అనమాట. అలాగా నేనైతే నూనె అసలు వేస్ట్ చేయనండి. తక్కువ ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటాం మంచిది కాదు కదండి, అందుకని నేను తక్కువ ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటాను.
అను, పకోడీ ఎలా ఉంది?
మా చిన్న అమ్మాయిని అడుగుతున్నాను అనమాట టేస్ట్ ఎలా ఉన్నదని.
ఎంత బాగుంది?
ఇంకా
టేస్టీగా ఉందా?
మా పెద్ద అమ్మాయికి కూడా నచ్చిందని చెప్పిందండి. వాళ్ళకి పప్పులో పప్పు వేసి అన్నం పెట్టించేసాను అనమాట. అందులో అయితే వాళ్ళు నంచుకుని అయితే తినేశారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. దీంతో కాకుండా ఉత్తి స్వీట్ కార్న్తో కూడా చేసుకోవచ్చండి. అది కూడా ఒకసారి నేను వీడియో తీసి పెడతాను. ఇది ఇలా కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందండి. హెల్త్కి కూడా మంచిది కదండి జొన్న గింజలు, అందుకనేసి నేను ట్రై చేశాను అనమాట. ఇది నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి చేయటం, ఇదివరకు అయితే చేయలేదు. శనగపిండితోటే చేసుకుంటాం మేము ఎప్పుడని. ఇది ఫస్ట్ టైం అయితే మొక్కజొన్న పిండితో పకోడీ అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.